పట్టా పత్రాలతో ముట్టడి. సిద్దిపేట జిల్లా మురిద మిరుదొడ్డి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి పట్టా పత్రాలతో నిరసన తెలుపుతున్న రుణమాఫీ గాని రైతులు. వీళ్ళందరి కండ్ల కనబడతలేరా సారువారు, రాజావారు? మీకు revanth reddy గారు, సీఎం గారు, అయ్యా ఇటువైపు చూడుండ్రి. మైకు దొరికితే రైతుకు రుణమాఫీ చేసినాం, రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేసినాం, చరిత్ర మాదే తిరగరాసినాం ఏమని చెప్పేసి. మరి వీళ్ళందరూ ఏమని సార్లు పని లేక బయకడ పని చేయబుద్ధి కాక ఆ పని చేస్తే ఇంత కొవ్వు కరుగుతుంది, కండ కరుగుతుంది అని చెప్పేసి అట్లా కూడా మాట్లాడతావు నువ్వు. వాళ్ళకు పని పాట లేదు, రోడ్ల మీదకి వచ్చిండ్రు, పని చేస్తే పని చేయబడుతుందని బద్ధకంతో ఇలా రోడ్ల మీదకి వచ్చి కూర్చుండ్రు అని చెప్పేసి అట్లా కూడా మాట్లాడతారు సార్లు. అయ్యా మీ నో నోరుకు మొక్కాలే, నేను అననే పట్టిరి. ఆ సిగరెట్ తాగితే మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి ఏదైతే ముందుగాల టీవీలల్లో వస్తుందో గట్లనే సీఎం గారి మాటలంటే చిన్నపిల్లలకు హానికరం అని చెప్పేసి కింద పెట్టుండ్రి అని చెప్పేసి అననే పట్టిర్రు అందరూ. ఆ నోరుకు మొక్కాలి అంటే మీకు అది అచ్చొచ్చింది, అది అయ్యొచ్చింది అని చెప్పేసి ఎప్పుడు నోరుకు పని చెప్తే, ఇప్పుడు అధికారంలోకి రానప్పుడు ఎట్లా పడితే అట్లా మాట్లాడినావు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, ఒక కుర్చీకి వన్నె తెచ్చే పదవిలో కూర్చున్నావు, ఆ కుర్చీ కన్నా పేరు తీసుకురా సారు జరా, నీ పేరు ఎట్లా ఓడగొట్టుకున్నావు అని చెప్పేసి మాట్లాడుకుంటారు రాజకీయాల అవగాహన ఉన్నోళ్ళు, నేను కాదు మళ్ళా. రైట్. మొత్తం మీద పట్టాపత్రాలతో ముట్టడి. సిద్దిపేట జిల్లా మురిద మిరుదొడ్డి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి పట్టాపత్రాలతో నిరసన తెలుపుతున్న రుణమాఫీ గాని రైతులు అని చెప్పేసి. ఇక్కడ రుణమాఫీ గాని రైతులు రోడ్డు ఎక్కుతామంటే ఎక్కడ పడితే అక్కడ ముందస్తు అరెస్టులు చేస్తారు. ఇది పరిస్థితి. ఏడవైనా గిదే ధర్నాలు చేసుకొనిస్తాం, ఆ నిరసనలు చేసుకొనిస్తాం, మా ప్రజాపాలనలో మా ప్రజాప్రభుత్వంలో స్వేచ్ఛ ఉంటది అని చెప్పేసి మాట్లాడిర్రు. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళను రేపు ఏదైనా గల్ల గలబిరి చేస్తారు, ఏదైనా గల్లంత అవుతుంది మీ సర్కార్ అనే కాడికి వచ్చే వరకు కదా ముందస్తు అరెస్టులు, పోలీసులకు హెచ్చరికలు జారీ చేసుడు, ఆదేశాలు జారీ చేసుడు, ఎక్కడ పడితే అక్కడ ఆ ముందస్తు అరెస్టులు, భయభ్రాంతులకు గురైతా ఉన్నాయి రైతుల కుటుంబాలు ఇప్పటికీ. ఏంది పరిస్థితి? ఒకవైపు రుణమాఫీ కాకపోయి ఉన్న అప్పులు అట్లనే ఉండే ఈ పరిస్థితి ఏంది? బ్యాంక్ వాడు మా మీద పడతాడేమో, బ్యాంక్ వాళ్ళు అన్ని మా గుంజుకోపోతారేమో, జప్తు చేస్తారేమో అని ఒకవైపు భయం ఉంటే, అరే బయటకు వచ్చి రుణమాఫీ కాలేదని చెప్పుకునేందుకు కూడా భయపడే పరిస్థితులు వచ్చినాయి రైతుల దగ్గర. రైట్. మొన్న రుణమాఫీ అయిన తెల్లారే కొందరు ఏం చేసిండ్రు, ఒక మహిళా మంత్రి బాగా సూచన ఇచ్చిందట. పాపం ఆ అక్కకు మొక్కాలే మరి మహిళా మంత్రి ఎవలో, ఇద్దరున్నారు మహిళా మంత్రులు, ఆ ఇద్దరు మహిళా మంత్రులలో ఎవలో తెలియదు కానీ వాళ్ళకి మొక్కాలే రెండు చేతులు ఎత్తి. ఇగో ఏ రైతు బయటికి వెళ్తే ఆ రైతును తీసుకుపోయి స్టేషన్లో పడేయండ్రి, ఇంకో రైతు బయటికి రాడు భయపడతాడని చెప్పేసి సలహా ఇచ్చిందట మహానుభావురాలు. మొక్కాలే.
రైట్, మొత్తం మీద ఇది రుణమాఫీ గాని రైతుల పిలుపు. నేడు చెలో ప్రజాభవన్ మద్దతు ఇవ్వాలని కుల సంఘాలకు వినతి. సోషల్ మీడియా ద్వారా రైతులంతా ఏకం, ప్రభుత్వం మాట తప్పిందని ఆగ్రహం, మాఫీ అయ్యేదాకా పోరాడతామని హెచ్చరిక. రుణమాఫీ ధోకాపై మీరైనా జోక్యం చేసుకోండి, గవర్నర్కు గవర్నర్కు నిన్నల రైతుల లేఖలు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద గవర్నర్కు లేఖ రాసే పరిస్థితి. ఇప్పుడు ఎవరు వెనక లేకున్నా కూడా బీఆర్ఎస్ నాయకులే ఎనుకున్నారు, బీఆర్ఎస్ నాయకులే నడిపిస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. నేను ఎవరిని ఇక్కడ పొగడట్లేదు, మీరు ఒకసారి గమనించాలి. ఇది బీఆర్ఎస్ తొత్తు, ఇది బీఆర్ఎస్ కుక్కలు, బీఆర్ఎస్ బానిసలు. నేను ఇక్కడ ఎవరిని పొగుడతలేను, ఒకటి మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవరు వెనక లేకపోయినా బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, మేము అధికారంలో ఖర్చుడు ఇష్టం లేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కొంతమంది సోషల్ మీడియా వేదికగా కొంతమంది ప్రజాపాలన అని పేరు పెట్టుడు వాళ్ళకి నచ్చలేదట, అందుకని పాపం వాళ్ళ ముఖాలు వాడిపోయినట బీఆర్ఎస్ వాళ్ళు. ఎవలి ఏ విధంగా ప్రజాపాలన అందించిర్రు ఈ కాంగ్రెస్ సర్కారులు, ఆ ముచ్చట కూడా చెప్తే బాగుంటది. ఆ సోషల్ మీడియా వేదికగా ఎవరైతే కారు కూతలు కూస్తా ఉన్నారో ఆ ముచ్చట చెప్తే కూడా బాగుంటది. ఏ విధంగా ప్రజాపాలన అందించిర్రు మీరు ప్రజలకు? రైతులకు రైతు భరోసా ఇచ్చిండ్రా? రైతు రుణమాఫీ చేసిండ్రా? రైతు కుటుంబాలు దాదాపు రెండు వందల ఎనభై రెండు మూడు వందల మంది జీవి తీసుకుంటే, ఈ సర్కారు పనితనంతోని మూడు వందల మంది జీవి తీసుకుంటే అప్పుల పాలై పంట ఎండిపోయి మూడు వందల మంది రైతులు జీవి తీసుకుంటే ఆ కుటుంబాలకు రైతు బీమా పైసలు అందించిండ్రా? ఆ రైతు కుటుంబాలకు భరోసాగా నిలిచిండ్రా? రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేసిండ్రా? ఇత్తమన ఆరు గ్యారంటీలు అమలు చేసిండ్రా? మీరు ఏ విధంగా ప్రజాపాలన అందించిర్రు? ప్రజలల్లా కాళ్ళకు బలపాలు కట్టుకొని పిల్లు లెక్క తిరిగిండ్రా మీరు? అసెంబ్లీ ఎన్నికలప్పుడు తిరిగిండ్రు, తర్వాత ఎటు పోయిండ్రు మీరు? పార్లమెంట్ ఎన్నికలప్పుడు తిరిగిండ్రు. పార్లమెంట్ ఎన్నికలల్లా ముఖం చూపెట్టేందుకు ముఖం లేక ముఖం సాటేసుకొని తిరిగిండ్రు. అయినా ప్రజలు మనల్ని నమ్మిండ్రు, మనల్నే నమ్మిండ్రు, మనకే ఓటేసిండ్రు, మనల్నే గెలిపించిండ్రు. మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ మనము? ప్రజాపాలన పేరుకే ప్రజాపాలన. ఎక్కడ ప్రజాపాలన కనబడతా ఉన్నది? పేదోళ్ళ ఇంట్ల మీదకి బుల్డోజర్లు పోతాయి, వాళ్ళు పేదోళ్ళు కాదు వందల ట్యాంకర్లు ఉంటాయని చెప్పేసి రంగనాథ్ సార్ చెప్తాడు. వాళ్ళు పేదోళ్ళు ఎందుకైతే గుడిసెలు వేసుకొని అక్కడనే పక్కకే వందల ట్యాంకర్లు ఉంటాయి, వాటర్ ట్యాంకర్లు అని చెప్పేసి రంగనాథ్ సార్ చెప్తాడు. మరి ఎవరు పేదోళ్ళు, ఎట్లా కూలుస్తారు? ఇది ఇయ్యాల ప్రజాపాలన? రైతుల పంటలు ఎండి పెడితే ఎండబెడితే ప్రజాపాలన. కాల్వలల్లా, రిజర్వాయర్లల్లా, కుంటలల్లా, చెరువులల్లా నీళ్లు నింపేటందుకు నీళ్లున్నా ఎండిపోయేదాకా చేతులు పైకెత్తేసి ఎండిపోయినాక ఇది బీఆర్ఎస్ కరువు తెచ్చింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ తెచ్చింది కరువు, ఇది బీఆర్ఎస్ తెచ్చిన కరువే అని చెప్పేసి మీ అసమర్థతను కూడా పోయిన ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకోవడం ప్రజాపాలన. ఇది ప్రజాపాలన. అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు కట్ చేసుడు ప్రజాపాలన. మూడు నెలల పెన్షన్లు మింగుడు ప్రజాపాలన. ఇరవై ఐదు వందలు ఇత్తమని ప్రతి మహిళకు ఎగ్గొట్టడం ప్రజాపాలన. ఇలా ఒక్కొక్క మహిళకు దాదాపు కోటిన్నర మహిళలకు ఒక్కొక్క మహిళలకు తొమ్మిది నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు వేసుకోండి, ఎన్నొస్తాయి?
దాదాపు ఇరవై వేల ఐదు వందల ఇరవై ఐదు వేల రూపాయల పైచీలకు వస్తాయి ఒక్కో మహిళకు. ఇలా ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అన్నారు. నిన్న పైరు టైరు పంచర్ అయ్యి లోడ్ ఎక్కువై టైరు పంచర్ అయితే అక్కడ జనగామో ఎన్నో ఆ బస్సు ఆర్టీసీ బస్సు ఆర్టీసీ యాక్సిడెంట్లు ఎన్ని పెరిగిపోయినాయి? వల్ల ఏమైనా లెక్కలు ఇచ్చిండ్రా? ఏమైనా నివేదికలు ఇచ్చిండ్రా? పోయిన తాపాలు ఇనిగానం యాక్సిడెంట్లు జరిగినాయా? ఈ సంవత్సరమే రెండు వేల నలభై బస్సులు కావాలన్నట, కొన్నరా? ప్రయాణికుల రద్దీ పెరిగిన నేపథ్యంలో ఆర్టీసీ సర్కార్కి ఇచ్చింది తొమ్మిది వందల మూడు కోట్లు కావాలని చెప్పేసి నివేదిక ఇచ్చింది. తొమ్మిది వందల మూడు పాయింట్ ఐదు మూడు కోట్లు కావాలని చెప్పేసి కొన్నరా బస్సులు? ఏది రైతులకు చేస్తున్నది ఏంది? మీరు ప్రజలకు చేస్తున్నది ఏంది? చేనేతన్నలకు చేస్తున్నది ఏంది? విద్యార్థులకు చేస్తున్నది ఏంది? నిరుద్యోగులకు చేస్తున్నది ఏంది? ఇదే the great ప్రజాపాలన అంటే ఎట్లా అన్నలు? ప్రజాపాలన అంటే ఏంది? మీరు ఒకసారి కౌంటర్ అటాక్ చేసి సోషల్ మీడియాల విధి వదిలే బదులు, ఆహా వాస్తవానికి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు రియలైజ్ అయిన ఈడికే, కానీ మీరే ఒక ముసుగులో బతుకుతున్నట్టున్నారు. సరే రియలైజ్ కాన్రి, ప్రజాపాలన ఏ విధంగా అందిస్తాన్రు? ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, నిరసనలు చేస్తారు. ఎక్కడ ప్రభుత్వానికి ప్రజలకు వ్యత్యాసం వస్తుంది అన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపడం, ఎక్కడ ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది అన్నప్పుడు ముందస్తు అరెస్టులు చేసుకుంటూ పోవడం, ఇదే ప్రజాపాలన. ఇదేనా ప్రజాపాలన? ఇదేనా ప్రజాపాలనకు నిర్వచనం? అందరూ ప్రజలను అరిగోస పుచ్చుకోవడమే ప్రజాపాలనకు నిర్వచనమా? మీరు మంచి చేయడానికి వచ్చిండ్రా, లేకపోతే తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రాష్ట్రం మీద పగ తీర్చుకోవడానికి, పగ సాధించుకోవడానికి వచ్చిండ్రా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఎలా సోషల్ మీడియా వేదికగా సెటైర్ల వర్షం, విమర్శల వర్షం కురిపిస్తా ఉన్నారు. అయినా చలనం లేదు. అయినప్పటికీ డైరెక్ట్ గా తిట్టినప్పటికీ చలనం రాని ఈ సర్కార్కు సోషల్ మీడియా వేదికగా సెటైర్లు ఎత్తే ఏమొస్తుంది? లేకపోతే ట్విట్టర్ వేదికగా తిడితే ఏమొస్తుంది? ఉట్టిగా తిడితేనే దులుపుకొని పోయే రకం, నన్ను కాదు పోరా అని చెప్పేసి పక్కకు ముఖం సాటేసుకొని పోయే రకం రకాలు ఉన్నారు. మరి కనబడతాండ్రు అట్లనే ఇయ్యల రేపు అక్కడక్కడ. ఇయ్యల ప్రజలు, రైతులు ఎవరైతే ఉన్నారో రైతు రుణమాఫీ కాని రైతులు దాదాపు చాలా మంది వెళ్తారు. ఆయన కుప్ప గింత అయితే రోజు చెప్తానే ఉన్నా, మళ్ళీ చెప్తానా, ఆయన కుప్ప గింతంతుంటే కాని కుప్ప ఇంతున్నది, రైతు రుణమాఫీ కాని కుప్ప ఇంతంతున్నది. ఇలా రైతులందరికీ రెండు లక్షల ఏకకాల రుణమాఫీ అని అన్నారు. రుణమాఫీ లేదు, ఏమీ లేదు. రైతులకి ఏకకాల రుణమాఫీ చేసింది లేదు, ఏం లేదు. రుణమాఫీ గాని రైతుల పిలుపు మద్దతు ఇవ్వాలని కుల సంఘాలకు వినతి. సోషల్ మీడియా ద్వారా రైతులంతా ఏకం, ప్రభుత్వం మాట తప్పిందని ఆగ్రహం, మాఫీ అయ్యేదాకా పోరాడతామని హెచ్చరిక. రుణమాఫీ దోకాపై మీరైనా జోక్యం చేసుకోండి గవర్నర్కు నిన్నల రైతుల లేఖలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఆ రుణమాఫీ అమలు కాని రైతులు పోరుబాట పట్టిండ్రు. ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్తో గురువారం చలో ప్రజాభవన్ నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నారు. మొత్తం మీద ఇప్పటికే బ్యాంకులు ముందు బ్యాంకుల ముందు, ప్రభుత్వ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతులు సోషల్ మీడియా వేదికగా ఏకమవుతుండ్రు. ఈ నేపథ్యంలో గురువారం చలో ప్రజాభవన్ కు తరలి రావాలంటూ సోషల్ మీడియా వేదికగా ఒక యువ రైతు ఇచ్చిన పిలుపు వైరల్ గా మారింది. ఒకసారి ఆ పిలుపు ఏంది, ఏం కథ? అయ్యో రైట్, ఆ పిలుపు ఏంటంటే అందరు రావాలి, రైతు రుణమాఫీ కాని రైతులందరూ రావాలి, ఆ రుణమాఫీ చలో ప్రజాభవన్ ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమం పెట్టుకుందాం ఇయ్యాలని చెప్పేసి ఒక యువ రైతు పిలుపునిచ్చిండ్రు. ఆ పిలుపు ఇవాళ సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నది.